నుంచి నేను బయటకు వచ్చినా అంటే ఎక్కడికైనా వెళ్తాను. నా తత్వము, నా విధానం మీకు అందరికీ తెలుసు. క్రమశిక్షణ కలిగిన పార్టీ కార్యకర్తను, పార్టీ ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తాను. కార్యకర్తల నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయను. కార్యకర్తలు కూడా ఒకవేళ కోరుకుంటే ఏది జరగాల్సి ఉంటే అది డెఫినెట్గా జరుగుతుంది.
టీఆర్ఎస్ ముందు టికెట్లు అనౌన్స్ చేసి ఇప్పుడు మీకు వస్తే టైం పడుతుంది సార్, దాని వాళ్ళకి అడ్వాంటేజ్ అవ్వదా ఎలక్షన్ ప్రచారం?
ఏముండదు అవన్నీ ఉత్త మంత్రాలు. వర్షం పడకముందే నువ్వు దుక్కి దున్నావు అనుకో. ఈ సన్నాసులే కదా ఎమ్మెల్యేలు, కొత్తగా ఉంది, మాస్క్ వేసుకుంటారా ముసుగు వేసుకుంటారా ఏం చేసుకుంటారు?
మీ అభ్యర్థులు లేట్గా వస్తే వాళ్ళకి డిసడ్వాంటేజ్, ప్రచారం ఎంత.
ఏముండదు. ఇవి ఇప్పుడు వీళ్ళే కదా గత 9 ఏళ్ళ నుంచి దాదాపుగా ఈ సద్ది మొఖాలే కదా ఉన్నాయి. ఈ సద్ది మొఖాలు మళ్ళీ కొత్తగా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటారా ఏందుంది? వాళ్ళ ముఖాలు తెలుసు కదా.
మోసపోయిన వాళ్ళందరినీ congress ఆదరిస్తుంది అంటుంది కదా. కమ్యూనిస్ట్ పార్టీ కూడా మోసపోయింది కదా, మీరు ఆదరిస్తారా?
నేను అనేది ఆయన మీద పోరాటం చేయమంటున్న మోసపోయిన వాళ్ళని. congress ఆదరిస్తుంది, హక్కున చేర్చుకుంటుంది అనేది కాదు. మోసానికి లోనైన వాళ్ళందరూ చంద్రశేఖరరావు మీద తిరుగుబాటు చేయాలి.
అంటే విద్యుత్ ఛార్జీల ఉద్యమంలో కూడా కమ్యూనిస్టులు చనిపోయారు, ఆ ఉపయోగం congress ఉపయోగపడింది. అంటే కమ్యూనిస్టులను అట్లా ఉద్యమం ద్వారా ఉపయోగించుకోవడం.
కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళు మాతో పాటు భాగస్వాములు ఉన్నారు. సోమనాథ్ చటర్జీ గారు లోక్సభ స్పీకర్గా ఉన్నారు, కమ్యూనిస్టు నాయకు, నీకు తెలుసు కదా. పరిపాలనలో కూడా congress పార్టీ వాళ్ళని భాగస్వాములను చేసింది.
సార్, కొన్ని పత్రికలు విషం చిమ్ముతున్నాయి, వాళ్ళకి వ్యతిరేకంగానే ఉంటాము, ఇది మా పార్టీ విధానం అని కేసీఆర్ అన్నారు.
డెఫినెట్గా చంద్రశేఖరరావు అనేట ఆయన పొలిటికల్ పార్టీ ఓన్డ్ మీడియా అంటే అవి కరపత్రాలు లాంటివి. వాటిని పెట్టుకొని ప్రజల పక్షాన నిలబడేటోళ్ళందరినీ ఆయన వ్యతిరేకిస్తాడు, వాళ్ళందరినీ ఆయన దూషిస్తాడు. అది ఆయన సహజ లక్షణము. వెనకటికి వరంగల్లో చెప్పిండు కదా, 100 మీటర్ల గోతి తీసి మొత్తం మీడియా వాళ్ళందరినీ పాతి పెడతా అని. అసెంబ్లీలో, కొత్త ఏర్పడ్డ అసెంబ్లీలో జరిగిన చర్చలో నాకు చంద్రశేఖరరావు పంచాయతీ పడ్డదే అక్కడ కదా. ఓ పేపర్ను 2 టీవీలను దృష్టిలో పెట్టుకొని నిషేధించాలి అని అంటే మా మీద వ్యతిరేకంగా చేసే టీవీలను కూడా అందులో చేర్చు, దానికి అఖిలపక్షాన్ని వేయండి, మొత్తం ఆల్ పార్టీతో ఒక కమిటీ వేయండి, నిర్ణయం తీసుకున్నాం అన్నందుకే కదా మొట్టమొదట చంద్రశేఖరరావుకు నాకు కమిటీ హాల్లో పంచాయతీ జరిగింది. ఎస్ ప్లీజ్
सर, मैनमपल्ली ज्वाइन होने वाले हैं, ऐसी खबर चल रही है, तो congress पार्टी से बातचीत हुई है, इसका क्या है?
भाई, ऐसे चीज़ों में हम पहले हम बोल भी नहीं सकते ना। ऐसे चीज़ जो भी होता है वो इंटरनल डिस्कशन हम we cannot disclose openly. तो जो भी होगा ये कोई इंटरनल ये कोई ये नहीं है। जिस दिन हमारा चर्चा पूरी हो जाएगा उसी दिन हम लोग जो बोलना है मीडिया को बोल देंगे।
హరీష్ రావు పైన తీవ్రమైనటువంటి విమర్శలు చేసింది. తండ్రి కొడుకు ఇద్దరికి టికెట్ పోటీ చేస్తాం. కానీ కేసీఆర్ మాత్రం ఒక ఆయనకు మైనంపల్లి మాత్రమే.
చూద్దాము. ఇప్పుడు మొదట తిరుగుబాటుకు కట్టబట్టుకున్నది హనుమంతరావు గారు లాగా కనిపిస్తుంది, మైనంపల్లి గారు. సరే, ఇంకా ఎన్నెన్ని నిరసన గళాలు వినిపిస్తాయో, ఎంతమంది తిరుగుబాటు చేస్తారో చూద్దాం. ఆ పార్టీ అంతర్గత వివరాలు, విషయాలు ఇవన్నీ నిశితంగా గమనిస్తున్నాం. సరైన సమయంలో సరైన విధంగా congress పార్టీ వేగంగా నిర్ణయాలు తీసుకుంటుంది ఏదైనా విషయం ఉంటే.
మీరు 4,000 పెన్షన్ అంటే మేము కూడా పెంచుతాం అంటారు.
మీ అభ్యర్థుల ఎంపికపై వేగం పెంచుతారా లేకపోతే లాస్ట్ 2-3 రోజుల ముందు అభ్యర్థులను ప్రకటించి ఎన్నికలకు వెళ్తారా?
మా విధానం మాకు ఉంటుంది. అభ్యర్థుల విషయంలో వ్యూహం ఉంటుంది, ఎత్తుగడ ఉంటుంది. వ్యూహాలు ఎత్తుగడలు కేసీఆర్ కంటే ధీటుగా congress పార్టీ చేస్తుంది. మాకు అనుభవం ఉంది. దాన్ని ఎప్పుడు ఏం చేయాలనో అప్పుడు సరైన సమయంలో సరైన నిర్ణయం congress పార్టీ తీసుకుంటుంది.
2 రోజుల్లో బీజేపీలో పర్యటిస్తున్నట్టుంది.
congress 4,000 రూపాయల పెన్షన్ అంది, 4,000 రూపాయల పెన్షన్ అంది, దాన్ని మేము కూడా పెంచుతాం అంటుంది. మళ్ళీ మీరు ఏమైనా పెంచుతారా?